Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, నిరుద్యోగులకైతే మంచి chance అనమాట. మనకు బ్యాంకులో క్లరికల్ trinee పోస్టులు అవుతున్నాయి, దాంతోపాటు sayifond కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా step by step. So skip చేయకుండా అయితే చూడండి. ఎవరైతే కొత్త వ్యూవర్స్ నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నవారు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి ఫర్దర్ నోటిఫి ఏమన్నా వీడియోస్ ఉంటే కొత్త కొత్త మీకు నోటిఫికేషన్ అప్పుడు వస్తాయి కాబట్టి మిస్ కాకుండా చూడొచ్చు. అదేవిధంగా మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే నా ఛానల్ పక్కన బ్లూ కలర్లో జాయిన్ బటన్ ఉంటుంది, నా ఛానల్లో జాయిన్ అయ్యి కూడా మీరు నాకు సపోర్ట్ చేయొచ్చు. ఓకేనా? సో మరి లేట్ చేయకుండా అయితే మనం డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూద్దాం మరి డీటెయిల్స్ ఏంది, ఏం కథ, ఎవరు ఎలిజిబుల్, ఎలా అప్లై చేయాలనేది. సో కంప్లీట్ వీడియో డీటెయిల్స్ చూద్దాం. Let's go to video అనమాట. చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని vishakapattanam లో co-operative బ్యాంక్ క్లరికల్ trinee పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి vishakapattanam లో co-operative బ్యాంక్లో ఉన్నటువంటి క్లరికల్ trinee పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది అనమాట. అంటే ఆసక్తి మరియు అర్హత అభ్యర్థులు, ఆసక్తి ఉండి ఒకవేళ క్వాలిఫికేషన్ అభ్యర్థులు ఎవరైనా ఉంటే online ద్వారా Application చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అప్లికేషన్లకు చివరి తేదీ వచ్చేసి మనకు, అంటే Application సబ్మిషన్కి చివరి తేదీ మనకు జూలై పదహారు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇంకా టూ డేస్ ఉంది. జూలై పదహారు లాస్ట్ డేట్ గుర్తుపెట్టుకోండి. చూద్దాం మరి ఎవరు ఎలిజిబుల్, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎలా అప్లై చేయాలనేది. ఇది మనకైతే తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి vishakapattanamలోని co-operative బ్యాంకులో అయితే క్లరికల్ trinee పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదలైంది. గుర్తుపెట్టుకోండి, క్లరికల్ జాబ్స్ అనమాట, clerk అంటారు కదా అలాంటి. ఓకేనా? మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే మొత్తం నలభై ఐదు క్లరికల్ trinee పోస్టులు అవుతున్నాయి. చాలా మంచి అనమాట. ఫార్టీ ఫైవ్ అంటే హైయెస్టే. సో ఎవరైతే unemployment ఉన్నారో తప్పకుండా Application చేసుకోండి. ఎలిజిబిలిటీ అంటే క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి అయితే ఫస్ట్ డివిజన్లో ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఫస్ట్ డివిజన్ అంటే డిస్టింక్షన్, డివిజన్, ఫస్ట్ క్లాస్ ఉంటాయి కదా. సో ఫస్ట్ డివిజన్లో అయితే డిగ్రీ అయితే పాస్ అయ్యి అయితే ఉండాలంట, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తెలుగు, ఇంగ్లీష్ నాలెడ్జ్ తప్పనిసరి. ఎంఎస్ ఆఫీస్, ఎక్సెల్లో ప్రావీణ్యం కలిగి ఉండాలి. సో డిగ్రీతో పాటుగా మనకి ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీ ఉండాలి. అది M S Office and M S Excel compulsory ఉండాలి వీటిలో ఎక్స్పీరియన్స్. అదేవిధంగా తెలుగు, ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా కంపల్సరీ రావాలి. ఈ మస్ట్ అండ్ should అనమాట, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు వయోపరిమితి, ఏజ్ విషయానికి వస్తే మనకి ఎంత ఉండాలంటే గరిష్టంగా ముప్పై సంవత్సరాలు, నిబంధనలు అనుసరించి సంబంధిత వర్గాలకైతే వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. సో మనకు వాళ్ళు ఇచ్చినటువంటి ఏజ్ ప్రకారం అయితే థర్టీ ఇయర్స్ ఉండాలి. మన గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మనకి ఏమైనా రిజర్వేషన్స్ ఉంటాయి కదా, ఆ వీటి ప్రకారం మీకు ఎన్ని సంవత్సరాలు ఎక్స్ట్రా ఉంటే అవి మాత్రం మీకు అడిషనల్గా మాత్రం యాడ్ అవుతూ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
సో Application వచ్చేసి మనకు online ద్వారా Application చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. online Application చేయాలి. ఇంకా టూ డేస్ టైం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ Application చేయండి. మనకున్న డిగ్రీ క్వాలిఫికేషన్ ఫస్ట్ డివిజన్లో పాస్ అయి ఉండాలి. అదేవిధంగా తెలుగు, ఇంగ్లీష్ నాలెడ్జ్ కంపల్సరీ, అంటే అంద ఆల్మోస్ట్ అందరికీ వస్తాయి డిగ్రీ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా ఉన్నారు. ఇంకోటి ఏంది, ఎంఎస్ ఎక్సెల్, ఎంఎస్ ఆఫీసు, ఈ వీటిలో మనకి ఎక్స్పీరియన్స్ ప్రావీణ్యత అంటే వచ్చి ఉంటే సరిపోద్ది. ఓకేనా? మంచి opportunity మీరు తీసుకోకండి. Application వచ్చేసి మనకు జూన్ పదమూడు స్టార్ట్ అయినాయి. జూలై సిక్స్టీన్ అంటే ఇంకో టూ డేస్లో అయితే కంప్లీట్ అవ్వబోతున్నాయి. నాకు తెలిసి నాకైతే information తెలిసింది కాబట్టి నేను వీడియో చేయడం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకొని తొందరగా అయితే Application చేయండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు తప్పకుండా Application అయితే చేయండి. Application ఫీజు వచ్చేసి అన్ని కేటగిరీల అభ్యర్థులకు హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మనకు వంద రూపాయల Application ఫీజు ఉంది. సో ప్రతి ఒక్కరైతే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే Application చేసుకోండి, మిస్ చేసుకోకండి, మంచి opportunity. ఇంకోటి చూసుకుంటే సెలక్షన్ ప్రాసెస్ మరి ఏ విధంగా ఉంటుందంటే, మీరు Application చేసిన తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ తర్వాత అందులో మెరిట్ లిస్ట్ తీస్తారు కదా, వాళ్ళకైతే ఇంటర్వ్యూ ఆధారంగా మాత్రం ఆన్బోర్డ్ చేసుకుంటారంట. ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఇదొకటి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ట్రైనింగ్ ట్రైనింగ్ సమయం ఎన్ని నెలలు అంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్, అంటే నియర్లీ టూ టూ ఇయర్స్ అనమాట. రెండు సంవత్సరాలు అయితే మనకు ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఓకేనా? ట్రైనింగ్ సమయంలో మొదటి సంవత్సరం ప్రతి నెల పదిహేను వేలు, రెండో సంవత్సరం ప్రతి నెల పదిహేడు వేలు స్టైఫండ్ ఇస్తారు. సో మీరు ట్రైనింగ్ చేస్తున్న సమయంలో కూడా మీకు స్టైఫండ్ అయితే రావడం జరుగుతుంది. బెస్ట్ opportunity, హండ్రెడ్ పర్సెంట్ ఎవరు మిస్ అవ్వదు. ఫస్ట్ ఇయర్ మీరు ట్రైనింగ్ చేసేటప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తారు. సెకండ్ ఇయర్ ట్రైనింగ్ చేసేటప్పుడు సెవెంటీన్ థౌసండ్ స్టైఫండ్ అయితే ఇస్తారు. ఎవరైతే ఎగ్జామ్ రాసి మెరిట్ లిస్ట్లో వచ్చి మన ఇంటర్వ్యూ పెట్టినాక క్వాలిఫై సెలెక్ట్ అవుతారో వాళ్ళకనమాట మంచి opportunity స్టైఫండ్లో మనకు వస్తుంది. ఫస్ట్ ఇయర్కి అయితే ఫిఫ్టీన్, సెకండ్ ఇయర్కి అయితే సెవెంటీన్ థౌసండ్ అయితే స్టైఫండ్ ఇస్తారట ట్రైనింగ్లో కూడా. సో మంచి opportunity, ఎవరు వదులుకోవద్దు. ఇంకోటి, విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులను రెగ్యులర్ బేస్డ్ బై ఉద్యోగంలోకి తీసుకుంటారు. సో మీకు కంప్లీట్ అయినాక మీ యొక్క స్టై పీరియడ్ ఉంది కదా, ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ అయినాక మీరు సక్సెస్ఫుల్ కంప్లీట్ చేస్తే మిమ్మల్ని అయితే పర్మనెంట్గా అయితే జాబ్లోకి అయితే తీసుకుంటారంట, గుర్తుపెట్టుకోండి. మంచి opportunity, ఎవరు వదులుకోవద్దు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగులు Application చేసుకోండి. ఓకేనా? ఇవి vishakapattanamlo ఉన్నటువంటి co-operative బ్యాంకులో అయితే పడ్డాయి. జాబ్స్ కూడా మంచిగా ఫార్టీ ఫైవ్ ఉన్నాయి. ఓకేనా? మంచి opportunity. Information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ గ్రూప్లో కానీ మీ యొక్క సర్కిల్లో కానీ షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you, thank you very much.